దరిద్రుడా, నిద్రపోతున్నావా?
ఏంటి మావా పని చేస్తానే ఉన్నా కదా.
తిరగబెడా తిరగబెడా తిరగబెడా.
చేస్తాలే. ఇంకేంటి?
అదేంట్రా ఆగిపోయి ఆకాశం వంక చూస్తుందేంటి?
కాకులు అనుకుంటా మావా.
అదేంటి పిల్ల, ఏంటి ఎలా చూస్తున్నావు?
లంబంగున్న తంబాన్ని.
అదేంట్రా ఆ పిల్ల పైశాచిక భాష మాట్లాడుతుందేంటి?
అది పైశాచి భాష కాదు మావా, నైజాం భాష. లంబాగా ఉన్న స్తంభం అంటే పొడుగ్గా ఉన్న గొట్టమని. అదిగో
పిల్ల, నీ పేరేంటి?
డప్పుల కస్తూరి.
అబ్బా, పేరెంత మోత మోగిపోతుందో.
ఒక పేరేంటి మావా, పిల్ల కూడా.
అవును పిల్ల, పొడుగాటి స్తంభాన్ని చూసినా తాడి చెట్టును చూసినా నువ్వు అలా ఆగిపోతావేంటి?
అదేం చూసినా దిల్ ఖుషి అయిపోద్ది.
అయ్య బాబాయ్, మళ్ళీ ఈ పైశాచిక భాష ఏంట్రా? దిల్ ఖుషి ఏంట్రా?
అది కాదు మావా, దిల్ ఖుష్ అంటే మనసు పులకరించిపోతుంది అన్నమాట.
అలాగా? అయినా నీకు అదేం జబ్బే?
గది జబ్బనుకున్నావు లే. నేను చిన్నప్పటి సంధి హైదరాబాద్ లో ఉండేదాన్ని కాదే. వాడ మా బావ కరెంట్ ఆఫీసులో పనిచేసేటోడు. నన్ను భుజం మీద కూకోబెట్టుకొని తంబాలెక్కేటోడు, రిపేర్ చేసేటోడు, తంబాలెక్కేటోడు, రిపేర్ చేసేటోడు.
ఆపే అలూపా అసలు విషయం చెప్ప.
తంబా గట్లనే చెప్తా. ఒక పాలు నేను లేనప్పుడు నా బావ నేను లేకుండా తంబ ఎక్కుండు, షాక్ కొట్టిందంట, చచ్చిపోయిండు. కప్పటి సంధి పొడుగాటి దాన్ని తేలి చూసినా నా బావని యాదొస్తాడు.
ఏమి సెంటిమెంటు, ఏమి సెంటిమెంటు. మరి ఈ ఊరు ఎందుకు వచ్చావు పిల్ల?
ఉతకనానికి
అయ్యో, ఏం ఉతకడానికి?
ఇంకేం ఉతుకుతాం గుడ్డలు. ఏం చేస్తాం, నా బావ సచ్చిండు, గిట్నైనా బతకాలి కదా మళ్ళా. అందుకని ఈ ఊర్లో గుడ్డలు ఎత్తుకుని బతకనీకొచ్చినా. అవు, ఈ ఊర్లో సెరివేడుంది, జర చెప్పరాదే.
నీ కథ ఎంత అంటేనే నాకు గుండె సెరువైపోతుంది, ఇంకా సెరువెందుకు?
నీకు చెరువేగా కావాల్సింది, నేను చూపిస్తా పద.
గమూట
నేను తెస్తానుండు.
కస్తూరి, కస్తూరి, నా డప్పుల కస్తూరి, నా డప్పుల కస్తూరి.
గేంది మళ్ళా గట్లు ఉరుక్కుంటొచ్చినావు?
నీకు పొడుగాటి స్తంభాలంటే ఇష్టం కదా, మరి అవి తినడానికి పనికిరావు కదా, అందుకని నీకోసం ఈ చెరుకు గడ్డ తెచ్చా, తీసుకో.
అవు, నువ్వెంత మంచోనివి, నన్ను యాద పెట్టుకొని నా కోసం తెచ్చినావు. ఈ గుడ్డలు ఉతికినాక తింటాంలే, ఆడబెట్టు.
ఆ ఏదో బట్టలు ఎప్పుడైనా ఉతుక్కోవచ్చా? ఇక్కడ పడే కావాలంటే నేను ఉతికి పెడతా. దా ఆ చేటి అది అది కూర్చో, అమ్మోటి మీద కూర్చో. మహారాణి కాలు మీద కాలేసుకుని నీ చెరుకు గడ్డ పెట్టు, నేను బట్టలు ఉతికి పెడతా.
గట్లనే.
నిన్న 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 ఆడుతూ పాడుతూ ఉతికేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరమొకటే సబ్బు రుద్దితే ఎదురేమున్నది మనకి. బెదిరే బెదిరే బెదిరేనయ్యో అయ్యో అమ్మో
ఏమాయనే?
కస్తూరి, నేను ఇక్కడ ఉన్నట్టు ఎవరికి చెప్పకే.
కస్తూరి, డబ్బులు కస్తూరి, డబ్బులు కస్తూరి. మా అత్త బట్టలు అర్జెంటుగా ఉతకాల, మామూలుగా కాదు, ఉడకేసి.
గట్లనే దీన్నో మనిషి ప్రేమతో ఇచ్చిండు. ఇది తిన్నాక చేస్తానులే గాని అయ్యాడబెట్టు.
నువ్వు మెల్లిగా తినలే, నీకు ఆ మాత్రం సాయం మేము చేయలేవా? అత్త ఒక్క నిమిషం.
అలాగే.
ఎంతసేపు అత్త, 2 నిమిషాలు ఉడికిపోతాయి, కింద నుంచి మంట వస్తుంది కదా.
అయ్యో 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 అయ్యో
అత్త మావి ఇప్పుడు అచ్చం నారాయణ ఉన్నాడు కదా,
అయ్యో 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 అయ్యో
కస్తూరికి బీటు కొట్టడానికి వచ్చాడు.
ఉండు, నీ పని చెప్తాను. నిన్ను నిన్ను ఇంత వయసు వచ్చింది, బుద్ధి లేదు నీకు. నిన్ను నీకు ఇంకొకటి కావాల్సి వచ్చిందా?
అయ్యో అయ్యో అయ్యో
ఇంటికి చెప్తాను.
చచ్చిపోతాను. నీ అమ్మ కడుపు మాడ, నీ అమ్మ.
పెళ్ళైనోడు నీకెందుకు మా ఇట్టాడు గొడవలనే, నాలాటోడికి వదిలేయచ్చు కదా.
నిజమేరా.
అన్ని మంచి శకనములే, కన్యా లాభ సూచనలే.
రే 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 అక్కడ రే, టిప్ టాప్ గా తయారై పాటలు పాడుకుంటూ మరి వెళ్తున్నా ఎక్కడికి రా?
లలలలలా.
ఓరే నీ సిగ్గు బొగ్గులవ్వ, చెప్పరా
పెళ్లి చూపులు కదా మామ, సిగ్గేస్తుంది.
ఏంటి నీకు పెళ్లి చూపురా? ఇంటానికి నేను సిగ్గుపడాలి కానీ నీకు సిగ్గెందుకురా? మనిషి జాతిలోనేనా? ఎవతా దురదృష్టవంతురాలు
చెప్తే డంగైపోతావు.
చెప్పా.
డప్పుల కస్తూరి.
డప్పుల కస్తూరి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా? అదెలాగరా?
నీకు పెళ్ళైపోయింది అన్న విషయం తనకి చెప్పేశాను. ఇక ఈ ఊళ్ళో మిగిలిన ఏకైక అందగా నేనొక్కనే కదా, అదన్నమాట.
కారణం అది కాదులేరా, పాపం దాని గుడ్డలు మోయటానికి గాడిద లేదు కదా, ఏదైనా నాటు పందిని కట్టుకుంటే పడి ఉంటది కదా అని నిన్ను పెళ్లి చేసుకుంటుంది.
మామా నీకు మరీ కుళ్ళు ఎక్కువైపోతుంది.
కుళ్ళేది గిళ్ళేది కానీ ఆయిల్ డబ్బా ఇలాగే.
సారీ, ఎంత చక్కని డ్రెస్ ఇది ముట్టుకుంటే డ్రెస్ పాడైపోద్ది. సారీ మామా.
పర్వాలేదులేరా, మడుసులే తప్పులు చేస్తున్నారు, పందివి నువ్వు చేయటానికి ఏంటి? అవును రే, ఇప్పుడు నువ్వు కస్తూరింటికే కదా?
అవును మామా.
అరే ఓ పని చేయరా, నేను ఇప్పుడు అటే వెళ్తున్నాను కానీ నా బండి మీద వచ్చే డ్రాప్ చేస్తాను.
నీకెందుకు మామా శ్రమ?
ఊరికే అవుకావు ఇంతకాలాన్ని పెళ్ళి అవుతుంటే మామగా మాత్రం సాయం చేయలేనా? భలేవాడివిరా. స్టార్ట్ అవుదేంటి? అరే ఓ పొట్టట్రా, బండి స్టార్ట్ అయిపోద్ది.
ఆహా, నాకు ఎప్పటికీ ఆలస్యం అయిపోయింది మామా.
అందుకనే కదరా నేను డ్రాప్ చేస్తాననేది. ఓ పట్టట్టు దా దా.
అబ్బా కదలట్లేదు మామా.
సరిగ్గా కంటే అంత దమ్ము లేనిదో రేపు పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావురా?
ఎంత మాట అన్నా మామా, ఇప్పుడు చూడు నా దమ్ము.
బాగా గెంటు, గట్టిగా గెంటరా గెంట. ఆహా, నీ అవ్వ ఏమి ఫేసురా, ఫ్రెష్ గా బురదలో పొర్లాడిన నాటు పందిలా ఉన్నారా. అరే ఒకసారి ఇటు తనరా,
డ్రెస్ అంతా పాడైపోయింది.
లేకపోతే ఆయిల్ డబ్బా మొహం మీద తంతావురా, పైగా క్యాచా. ఎల్రా ఎల్లు, ఇదే టైప్ లో డప్పులు కస్తూరి ఇంటికి వెళ్ళరా. అన్నే మంచి శకనమలే కన్యాల రే, నాతో పెట్టుకురా రే.
కుళ్ళిపోద్ది.
కస్తూరి కస్తూరి కస్తూరి, ఆ బామ్మోహన్ గారు ఏదో పెళ్లి చూపులని నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు, నిజమేనా?
ఎవలే ఆ కర్రెగుంటాడు కిట్టలింగం ఆడా? ఆవు, మా తాతను అడిగిండు, నన్నిత్తే 2 ఎకరాల పొలం రాసిస్తానన్నాడు.
నెత్తిన రూపాయి పెడితే దమ్మిడికి మారడు, 2 ఎకరాల పొలం ఇస్తానన్నాడా? ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు?
నిజం
నిజమేనంటావంటే అసలు ఆడి పుటక సంగతి తెలిస్తే నువ్వు దగ్గర కూడా జానేవు. ఆడి జన్మే నికృష్టమైన జన్మ.
ఏందది జర చెప్పు రాదే.
ఆడి తల్లిదండ్రులకి చాలా కాలం పిల్లలు లేరంట. వాళ్ళకి పిల్లగాడు పుడితే నల్ల మేకను బలిస్తామని పోలేరమ్మ తల్లికి మొక్కున్నారంట. ఆ రోజు వాళ్ళ బాబు పూర్తిగా తాగేసి ఆ మత్తులో నల్ల మేక అనుకుని పందిని కసక్క నరికేశాడు. ఈడు పుట్టాడు. అప్పుడెత్తు అంటావేంటి, ఇంకా చాలా ఉంది. ఈడు పుట్టాక అమ్మలక్కలందరూ చెవులు కొరుక్కొని వాళ్ళ అమ్మకు చూపించకుండా 4 రోజులు ఆపారంట. 5వ రోజు ఇంకా తప్పదు కదా అని చూపించారంట. అంటే ఆ మహాతల్లి ఈయన్ని చూడటం, గడుచుకోవటం, గుండె అయిపోవటం, చచ్చిపోవటం ఒకేసారి జరిగిపోయినాయంట. అంత స్టోరీ ఉంది వాడికి.
అందుకని అట్లాంటి ఎదవను కట్టుకునే కంటే నాలాంటి ఎదవను కట్టుకున్నావు అనుకో సుఖపడిపోతావు. ఇదిగో నువ్వు సబ్బు పెట్టావనుకో నేను ఉతికి పెడతా, నువ్వు ఉతికి పెట్టావనుకో నేను ఇస్త్రీ చేసి పెడతా. కస్తూరి, మన ఇద్దరం ఇస్త్రీ పెట్టే బొగ్గులాగా కలిసి ఉందామే, ఏమంటావు? అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, చచ్చాను బాబాయ్, బాబాయ్.
అరే నువ్వు గడ్డి మీట కాడ కుక్కవరా నువ్వు?
నువ్వు గుడ్డల మీద గాడిది.
అరే డొక్కుచ్చు కొట్టానంటే డిప్ప పలిపోతున్నావాడా? నేను ఎప్పుడు డప్పులు కస్తూరికి లేనేద్దామన్నా నువ్వు వచ్చి ఫీజు పిక్కిపోతాడ్రా నువ్వు.
కరెంట్ ఉన్నాడు, నీకు జనరేటర్ ఎందుకు మావా?
అదే మరి మన ఇద్దరం ఇలాగా బలరామ కృష్ణమూర్తిలాగా కొట్టుకుంటుంటే మధ్యలో మూడోవాడు వస్తాడు, దాన్ని లేపిపోతాడు.
కరెక్టే మావా.
అందుకని మన ఇద్దరం కలిసి ఓ అండర్స్టాండింగ్ వచ్చి డప్పుల కస్తూరిని సెటప్ చేసుకున్నాం అనుకో.
మావా అయితే డప్పునిది కస్తూరినాది.
అరే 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 చంపేస్తాను నేను అసలు. ఏంట్రా ఏదైనా 50-50.
అలా కానీ మావా, కానీ దాన్ని పడగొట్టాలా మావా?
ఒరే పిచ్చినావిడ, వెరీ సింపుల్ రా. ఈ రెండు ముంతలు దాన్ని తాగించానుకో, ఆ తాగి పడిపోద్ది, మనం తర్వాత రెచ్చిపోవడం అంతే.
బ్రహ్మాండమైన ఐడియా మావా.
బ్రహ్మాండమైన ఐడియా కాదురా, Brahmanandam ఐడియా.
ఏ గదేంది అట్లా కావలించుకుండ్రు? అవ్వా,
నువ్వు ఇక్కడ ఉన్నావేంటి?
నువ్వు ఇక్కడ ఉన్నావేంటి?
మరెక్కడున్నా ఇప్పుడే పట్నం పోయొచ్చినా. మీకు శుభవార్త. మా బావ కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయిందని చెప్పిన కాదే, సావలే బతికే ఉన్నాడు. బావా జరిగిట్లరా. వీడే నా బావ.
ఖమోష్! ఎంత సారు, ఎంత సారు ఉండేది, ఎంత ఊరు, ఎంత పేరు, అడ్రస్ అండా.
కౌన్ హై రే తండువాలా?
వీడు నా మొగుడువాడు.
నీ మొగుడు నీకే సొంతం. ఎన్న ఎన్న మమ్మల్ని వాయిస్తే ఎలా?
ఓ ఇవిడే పారు సారు, నీ ఎన్నన్నా వెనకన్నా
వాళ్ళకి రూములు లేవని పంపించి.
నీ చుమ్మా ఇరియా. సార్వాడు 10,000 10,000 అడ్వాన్స్ కుడతారు.
ఏం కుడతారు? పంపించే.
10,000 అడ్వాన్స్ దియా, రూమ్ దేతా నహీ, బోలో.
ప్లీజ్, వాడి సంగతి మీకెందుకు, పేరు చెప్పు.
నేమ్ నేమ్
నామ్ బోల్నా లిఖో, ఏ హై LTT Prabhakaran high.
ఆమా.
ఓ తమిళ పులియో.
ఖమోష్! తమిళ పులి లేదు, మలయాళం పిల్లి లేదు.
సారది ఎంత పేరు?
దావూద్ ఇబ్రహీం హై.
దావూద్ ఇబ్రహీం.
ये फेस देखो, ये मुस्टाशेस देखो, हाथ में ये सैंडलवुड देखो, सैंडलवुड वीरप्पन है।
వీరప్పన్. ఓ సారది ఎంత పేరు?
హాజీ మస్తాన్.
హాజీ మస్తాన్ సత్తిపచ్చే.
ప్లీజ్ ప్లీజ్, అదొక్కప్పటి మాట. మేము స్మగ్లర్లం, అవసరం అనుకుని బతుకుతాం, అనవసరం అనుకుని చచ్చిపోతా.
ఎండ సారు ఆరకిట్ట గన్స్ బాంబేలో ఉండవు.
क्या बात है?
అంద బాంబెల్లా నా లాడ్జీలో పేల్తే నా లాడ్జీకి రమ్మటే ఏంటిరప్ప?
మా దగ్గర పేలే వస్తువులు లేవు, ఉన్న వాటిని పేల్చే ధైర్యం మాకు లేదు.
మేమే పేల్చుకుంటాం, మేమే చేస్తాం.
తలాలు.
జాక్పాట. అరే నా దమా ఖరాబ్ అవుతుందిరా భయ్. ఏది ఒక్క పాలి చెప్పు, మళ్ళీ ఇంకొక్క పాలి చెప్పు. మాఫియా గ్యాంగ్ కింగ్లందరూ నీ హోటల్ ఉన్నారా?
ఆమా, నా ఎప్పుమే పోయి సొల్లియే.
అరే చెప్, పొయ్యి లేదు స్టవ్ లేదు, నిజం చెప్పురా భయ్. ఆ దావూద్ ఇబ్రహీం గాడు మీ హోటల్లోనే ఉన్నారా?
ఆమా
సార్, వాడిని పట్టుకుంటే 8 lakhs reward ఉంది సార్.
అరే చెప్, ఇంటడి బే.
సారు, అంద అవార్డు రివార్డు 1 లక్ష రూపాయి నీయే ఎడుతుకో. బ్యాలెన్స్ 7 లక్షల రూపాయి నాకు కుడింగే.
ఏమ్రా బిడ్డా, పోలీసు బొక్కలే లెక్క పెడుతున్నావు, మక్కెలు తీస్తా కొడకా. నీ హోటల్లో ఇంకెవరెవరున్నారు చెప్పు జరా.
చందనపు చెక్కల వీరప్పన్.
ఏంది శాండల్వుడ్ వీరప్పనా?
సార్, వాడి మీద కూడా 12 లక్షల రివార్డు ఉంది సార్.
అరే ఆడింటాడ్రా.
మరి LTTE Prabhakar?
దండం పెడతా నీ కాలు మొక్తా, LTT Prabhakar ఆడుకుంటున్నాడా?
ఆమా
సార్, వాడి మీద కూడా 15 లక్షల రివార్డు ఉంది సార్.
నీకు దండం పెడతా ఆడింటాడ్రా. ఇక్కడ మొత్తం అయితే చెప్పు. ప్రభాకర్ 12, ఎంతరా? ఈరప్పన 15, మొత్తం ఎంతరా?
25 సార్.
అరే లెక్కలావు నీకు. ఎంతరా?
35 సార్.
35. అరే జబర్దస్త్ చెప్పినారా? 35, 35 లాక్ గ్రేట్.
మరి హాజీ మస్తాన్?
అరే శుభ్, తమ గిట్ట ఖరాబైందా? ఆడు సచ్చింది కదా, ఎట్లొస్తాడు రా? దయమై వస్తాడా?
అదంతా మనకి ఏమి సార్, మనకు కావాల్సింది పణం.
నిజమే అనుకోగాని
వాడు నిజంగానే చచ్చిపోతే వీడే అసలైన వాడు, వాడే డూప్లికేట్ అని చెప్పేద్దాం సార్.
అరే జబర్దస్త్ చెప్పినారా? కానీ హాజీ మస్తాన్ గాని నెత్తి మీద ఎంత ఉన్నాయి?
12 సార్.
12 12 35 లక్షలు ఎంత అయినా మొత్తం?
37 సార్. కాదు 47.
కరెక్ట్. తమ్మి చిన్న ముచ్చట చెప్తా, ఆ మీదున్న 7 లక్షలు నువ్వు తీసుకోపో, కడమ 40 లక్షలు అతను ఉంటాయి
సార్. నాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది సార్.
అట్లా అయితే హాజీ మస్తాన్ గాని నువ్వు ఎత్తుకోపో.
అలాగే సార్.
సార్, ఎన్నాళ్ళు బేటాల మీద బతికాను, మా తమ్ముడు చదివించుకోవాలి సార్.
ఠీక్, ఆ ఇబ్రహీం గారిని నువ్వు తీసుకోపో.
మీరు దా ప్రభాకర్ని ఎత్తుకోండి, నేను దా వీరప్పని ఎత్తుకుంటాను.
చూప్, దవా గిట్ట ఖరాబైందా? ఆ మాట నేను అనాలి. ఠీక్.
ఎవరో? అయ్యో! పోలీసులు పట్టిస్తావరా? జైలు
మేము
ఎక్కువ రోజులు ఉండవురా జైల్లో. మేము ఉండం జైల్లో ఉన్నారు. నన్ను ముందు పని ముందు. సరే, ఓకే.
అన్నా ఆగుండ్రి, దండం పెడతా. మిమ్మల్ని ఎందు గురించి గుంజుకొచ్చినంటే అలా పబ్లిక్ లా డిఫరెన్స్ ఉంటది కదా, అందు గురించి. ఈ స్వాగతం అంతా మీ గురించే. రే దండ ఏంటనకి
ఏంటి? Very good very good very good.
అన్నా నీకు
ఆరారోయి
మా ఇంటికి రన్నో సెల్లున్నది, మంచి రూమ్ ఉన్నది. ఆరారోయి మా ఇంటికి రన్నో సెల్లున్న.
ఆహా, ఎస్ఐ గారు, కొత్త స్టేషన్ ప్రారంభోత్సవం లాగా ఈ ఏర్పాట్లేమిటి?
లేదన్నా, నువ్వు ఒక్క పాలి కుడికాలు లోపల పెడితే మా పోలీస్ స్టేషన్ పావనమైతుంది, అందు గురించి.
కుడి కాలేం కర్మ, ఏకంగా రెండు కాళ్ళు పెడతా.
మంచిగా మెల్లగా.
చూడండి అన్న, మీరు ఒక్క పాలి నా గురించి నిజం చెప్తే నా జన్మ ధన్యమైపోద్దన్నా.
తప్పు. ఎవరికి చెప్పాలి? ఐజీకే డిఐజీకే?
ఏం లేదన్నా, మీరు ఒక పాలి ఐజీ గారికి కనిపించాలన్నా, గంతే. Very simple.
వాళ్ళందరూ కనపడటం మాకు లేదయా, వాళ్ళని వచ్చి మాకు కనపడమను.
ఓకే ఓకే, గట్లనే. కానీ వాళ్ళందరూ వచ్చినప్పుడు మీరు స్మగ్లర్లని ఒప్పుకోవాలి.
ఏం స్మగ్లర్ల వెంట బొందా?
<laughs> తప్పన్నా, గట్ల అనొద్దు, గట్ల అనరాదే. మీ డిమాండ్స్ మీరు ఒప్పుకోవాలి. నువ్వు శాండిల్వుడ్ వీరప్పనవి కదూ?
ఏ విధవ చెప్పాడు?
నీ మీసాలు చూసి నేనే కనిపెట్టినా.
ఇవి ఒరిజినల్ మీసాలు కాదే బాబు, పెట్టుడు మీసాలు. కావాలంటే నువ్వు పెట్టుకో.
ఇదేంటిరా బాయ్, ఎంటికలు తీసి చేతిలో పెట్టిండు, నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది. రేయ్, సార్ పేరు మీద 8 లక్షలు రాసుకో.
సార్ 8 లక్షల? 7 చందాలు ఇస్తున్నారా?
<laughs> మీలాంటి డెకాయిట్లు పట్టుకుంటే గవర్నమెంట్ ఇచ్చే రివార్డ్.
ఏ గవర్నమెంట్? ఫామ్ లో ఉన్న గవర్నమెంటా, పడిపోయిన గవర్నమెంటా?
<laughs> కానీ మనకెందుకే, నువ్వు అజుమొస్తాను కదూ.
అజీ మస్తాన్ చచ్చిపోయాడు కదా.
గట్ల అనొద్దే, నిజం ఒప్పుకోవాలి. నీ పేరు మీద 12 లక్షల రివార్డు ఉంది.
12 లక్షలు ఇస్తా ఉంటే ఒప్పేసుకోవాలా? నేను హాజీ మస్తాను కాదు.
గట్లనా? రే అన్నం మజాక్ చేస్తుండు, అన్నకు చాయ్ చెప్పరా.
ఆ చాయ్తో పాటు మంచి టిఫిన్ కూడా చెప్పాలి.
టిఫినా? టిఫిన్కేం కర్మన్నా, నువ్వు శాండిల్వుడ్ వీరప్పన నువ్వు ఒప్పుకో, బిర్యానీ తినిపిస్తా.
నేను బిర్యానీలు టిఫిన్లు తినిపిస్తావని మేము డెకాయిట్స్ అని ఒప్పుకోవాలా? మేము డెకాయిట్స్ కాదు.
అన్న జోక్ చేస్తున్నాడు, జోకు. గది సరే గాని నీ ఇంట్లో గంధపు చెక్కలు ఎన్ని ఉన్నాయన్నా?
మళ్ళీ గంధం చెక్కలు కనీసం మా ఇంట్లో తలుపు చెక్కలు కూడా లేవు.
రే అన్న గరం మీద ఉన్నాడు గాని మంచి కొబ్బరి బొండం తీసుకురా.
ఏంటి మీరు కొబ్బరి బొండాలు టిఫిన్లు కాఫీలు పెడతా ఉంటే మేము డెకాయిట్స్ అని ఒప్పుకోవాలా? కాదు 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 కాదు
ఖామోష్. కాదు. మీరు డెకాయిట్లు కాదు కాదు ఓకే ఠీక్ హై.
కాదు.
ఎరా నువ్వు నీ కూతురు పెళ్లి చేయాలి కదూ, అన్ని తీసుకపో తీసుకపో, ఒక్కడు భీ వదలొద్దు, పూరా పూరా 12 లక్షలు వసూలు చేయి, తీసుకపో. ఏరా నువ్వు నీ తమ్ముడిని చదివించుకోవాలి కదూ, ఠీక్ హై, నువ్వు అన్ని తీసుకపో తీసుకపో. ఈ ఊరిని లేలే నే చూసుకుంటా. పెద్దవారు లెగండ్రీ లెగండ్రీ సారు లెగండ్రీ. రండి రండి.
ఒరే రాము, నువ్వేం చెప్పరా మా గురించి చెప్పు.
మీరు ఎవరు?
ఎంత సారవాడు ఇంత పూల్తులు మీకు తెలియమో?
తెలియదు. తెలియం తెలియం తెలియం
తెలియదు. ఒక వాట వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫ్రంట్ కి రావా తెలుస్తుంది.
వీళ్ళు
వీళ్ళు మెంటల్ ఫెలోస్. మెంటల్ హాస్పిటల్ వాళ్ళు పిక్నిక్ తీసుకొస్తే పారిపోయి వచ్చారు.
రాము
రాము
ఇదిగో ఇల్లు, వీళ్ళకి కానీ ఇక్కడ రూమ్ ఇచ్చావా ఇక్కడ అందరినీ కలిసియో. ఇదిగో నువ్వు పదియో సైడియో.
ఒరేయ్ మెంటల్ బ్యాచ్, మీకు నా హోటల్లో రూమ్ కావాలా? మీలాంటి వాళ్ళకి నా హోటల్లో రూమ్ ఇల్లు.
భయ్యా ఆ పోలీస్ పోరాలేమో బొక్కలు తీసి పంపిరి, ఆ ఓట్లు సామాన్ తీసి బయట పడేసి ఇంకెన్నాళ్ళు ఉండాలి భయ్యా ఈ టెంట్ లో?
నో నో నో, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంపై తిరుగుబాట.
ఏమైందిరా నీకు?
నువ్విప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూథర్ఫోర్డ్ తో మాట్లాడుతున్నావు, ఎరికేనా?
ఓ my God, police దెబ్బలతో వీడికి పూర్వజన్మ గుర్తొచ్చినట్టుంది.
పోయిన జన్మలో వీరు రూథర్ఫోర్డా?
ఎస్. రామరాజు ఎక్కడా? గంటం దొర ఎక్కడా?
వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళందరికీ ఫోన్లు చేశాం. దేరందివే
అన్నా, నేను పిచ్చప్పుడు తగ్గుతుంది.
తగ్గుద్దురా, ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు కొడితే అదే సెట్ అవుద్ది.
యాభై సాల పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చింది మీరేనా?
అవును సార్, మీరెవరు?
మాయ్ దావూద్ ఇబ్రాహిం బే.
దావూద్ ఇబ్రహీమా? మీరు గల్ఫ్ నుంచి ఎప్పుడు వచ్చారు సార్?
2 గంటే పైలే. మీలో నా వేషం వేసింది ఎవరు?
నేనే బాయ్. నీ గెటప్ ఎలా ఉంది?
నువ్వరకే బచ్చే నా వేషం వేసి నా మార్కెట్ పడగొడతావా? కితనే కలేజా రే తుమారకు. ఫిర్ ఏక్ బార్ ఐసా కరే తో మార్ డాలుంగా. చలో.
ఇదేందన్ను,
నీ కోసం దుబాయ్ నుంచి స్పెషల్ ఫ్లైట్ వచ్చినట్టున్నాడు రా.
ఊరుకోనా, ఇంకొంచెం అయితే చంపేసేవాడు.
ఏంట్రా ఒరే, నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడ్రా? వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా, వాడు కాబట్టి ఊరుకున్నాడ్రా. అదే నేనైతే చంపి పోగులు పెట్టామంట్రా, చంపి పోగులు పెట్టామంట్రా.
మన్య ప్రజలకింత అహంకారమా? మా దయాభిక్షతో బ్రతికే వారికింత పౌరుషమా?
ఒరే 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 రుద్రపడు, ఏంట్రా న్యూసెన్స్?
Don't talk. Firing orders ఇచ్చేస్తాను. ఎక్కడ రామరాజు, ఎక్కడ గంటందురా?
అందరూ వచ్చేస్తున్నారా? They are on the way. అందరికీ ఫోన్ చేశాం. ఈ న్యూసెన్స్ ఆఫ్ రా రుద్రపడు.
ఇంగే ఎల్టీటీ ప్రభాకరన్ యార్రా?
వీడే సార్. తమరెవరు సార్?
నాందా ఒరిజినల్ ప్రభాకరన్. ఎన్నాడా పయ్యా, నువ్వు నా గెటప్ వేస్తావా?
అంటే మేకప్ మ్యాన్ సరైనోడు దొరక్క.
వాయుముడ్రా, నా గెటప్ వేసి నా ప్రెస్టేజ్ తీస్తే నా డిమాండ్ ఏమి కావాలరా? ఇంత పైత్యకారి పని చేసినందుకు అడి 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 అడి.
ఎక్కడ రామరాజు, ఎక్కడ గంటందురా?
ఎన్నాడా వీడు అదో మాదిరి ఉన్నాడు.
విధి వక్రించి వాడు అప్సెట్ అయ్యాడన్నా. వాడి పాపం పడితే గాని మళ్ళీ మామూలు మనిషి కాడు. ముందు విండి అడి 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 అడి
అడి అడి అడి. ఇది the last warning. వాంగడా పోలా.
ఏం చెప్పాను నేను నీకు? లే, భక్త తుకారం వేషం వేయరా అంటే అక్కినేని నాగేశ్వరరావు ఫీల్ అవుతాడు అన్నావు. ఇది లేటెస్ట్ గెటప్ అన్నా అన్నావు. పిచ్చి కొట్టుడు కొట్టారు కదా, కొట్టారు కదా, కొట్టారా? అడి అడి. సాక్షి, అగ్ని సాక్షి. ఎవరి అగ్ని సాక్షి? ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి.
I know British emperor. She Indian మాత, అగ్ని సాక్షి భారత మాత. ఆవిడ కొడుకే అల్లూరి సీతారామరాజు. ఎక్కడ అల్లూరి సీతారామరాజు, ఎక్కడ పడాలు?
ఓరి నీ బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా. వీడిని ఈడ్చీడ్చి కొడితే గాని వీడి పిచ్చి తగ్గదు. అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా?
అగో ఈడ కన్నడ వీరప్పన మాదిరి స్టైల్ చేసి గెటప్ వేసింది హెవడు?
కన్నడ వీరప్పన వేషమా?
హవుడు హవుడు హెవడు హెవడు.
ఇంతకీ తమరు హెవడ హెవడు?
కన్నడ మదగజను, ఫారెస్ట్ కింగును, శాండిల్వుడ్ వీరప్పను.
ఆ శాండిల్వుడ్ వీరప్పన్ గారా? తమరే స్వయంగా వచ్చారా? ఇది అదృష్టమో హౌడానో హౌడా కానో గడబిడ గండనో.
Who is this Indian Kannada Sitaramaraju?
Howrah Howrah Rutherford.
Okay okay.
Sandalwood Veerappan గారు, మీ వేషం వేసి మీ ప్రిస్టేజ్ని ఆల్మట్టి డ్యామ్లో కలిపిన కల్తీ వీరప్పన్ గారు వీడే.
హెవడు? ఇవడా?
ఇవడే బాధేనే.
What soldiers, ఈ రూదర్ఫర్డ్ ఉండగా ఈ కన్నడ వీరుడితో ఎంత గడబిడ?
ఎవడిది? ఏదో మాదిరి మాట్లాడుతున్నాడు.
మిమ్మల్ని చూసి లాంగ్వేజ్ మారుస్తున్నాడు సార్. వీడు పోయిన జన్మలో రూదర్ఫర్డ్ అంట, ఈ జన్మలో శాండిల్వుడ్ వీరప్పన్ అంట.
బెనగ బెనగే హత్తిరి హಳ್ಳಿ.
అళ్ళీ లేదు గిళ్ళి లేదు, నాలుగు పేకండి సార్.
ఎన్నడా జిరాక్స్ కాపీ వీరప్పని. అగో హత్తిరి హಳ್ಳಿ బిత్తర బిಳ್ಳಿ కత్తెర కಳ್ಳಿ కత్తిరి కత్తిరి బిಳ್ಳಿ కಳ್ಳಿ అగో
అన్నా వద్దన్నా, నన్ను కొట్టద్దన్నా, నీ కాళ్ళకు నా మోకాలతో నమస్కారం చేస్తానన్నా, వద్దన్నా, కొట్టదన్నా.
మందార కుసుమ తైలి మర్దన వాయిల్ పడితే కుసుమ.
అబ్బాయి ఎవడన్నా చెక్క చేతుతో చెత్త కొట్టుడు కొట్టాడా? అబ్బా
అరే కొడితే కొట్టారు కానీ నువ్వు మామూలు మనిషి అయ్యావురా పీటర్.
ఇంతకీడెవడన్నా?
శాండిల్వుడ్ వీరప్పన్ వీడి వేషం వేసుకుని కదా నువ్వు తిరుగుతున్నావు, అందుకే వచ్చి పిచ్చి కొట్టాడు కొట్టాడు. ఒరే చవటల్లారా, నేను చెప్తే విన్నారా? మీ టేస్ట్లు కొద్దీ గెటప్లు వేసుకున్నారు, ఇప్పుడు చూడు చేస్తున్నారు. నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా. ఈ జన్మలో వాడు నా జోలికి రాడు.
అమ్మో నేను కొట్టలేదు బాబు.
పంచాన్ని కాలు మొక్తా నేను కాదు.
ఎవడ్రా నన్ను కొట్టింది?
ఆజీ మస్తాన్.
ఆజీ మస్తాన్ వా? అమ్మో అయితే దయమే రోయ్, రెండు పారిపోతాం.
అమ్మో దయమా, వామ్మో, వాయ్యో, వామ్మో.
దయ్యమా, వాడే మీ వేషం వేశాడమ్మో.
ఓ హాజీ మస్తానా, నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా.
అవును బే, నా గెటప్ వేసి నా స్టేటస్ నే దెబ్బతీస్తావా? చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అమ్మో అయ్యో అమ్మో అయ్యో అన్నా, హాజీ మస్తానా నీకు సలాం చేస్తానన్నా. రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా.
ఖమోష్! అసలు నా హైట్ ఎంతో తెలుసురా?
7 ఫీటు.
మరి నీ హైట్ ఎంతరా?
నా హైట్ ఎంతన్నా? 3 ఫీటు.
ఖమోష్! 4 అడుగులు తేడా ఉందని తెలిసి కూడా నా వేషం వేస్తావా?
తప్పు అయిపోయిందన్నా. అన్నా నన్ను క్షమించన్నా.
మార్ మార్ కే తుకడా కరేంగే.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మనుషులు కనపడేవాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసింది అయ్యా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో నాకు కనపడటం లేదు, ఏ పార్ట్ మీద కొడతావో తెలియటం లేదు, ఏ యాంగిల్లో కొడతావో తెలియటం లేదు. అయ్యో అయ్యో వద్దు హాజీ మస్తానా, నాకన్నా రెస్ట్ ఇవ్వు, నువ్వన్నా రెస్ట్ తీసుకో.
ఖమోష్ ఖమోష్, ఈ పూటకి కోటింగ్ చాలు.
ఏ లంచ్ టైమా?
ఖబర్దార్, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, ఇష్టం వచ్చిన చోట కొడతాను. ఫేర్ మిలేంగే.
అయ్యో ఓరే హాజీ మస్తానా, నీ పేరెందుకు పెట్టుకున్నాను రా నాయనా? రిటర్న్ వచ్చి ఇట్లా కొట్టావేంట్రా బాబు? అయ్యో అయ్యో,
ఇదిగో ఆది వస్తానా, మా బావ మళ్ళీ రమ్మంటున్నాడు.
నేను రమ్మన్నానా? నేను రమ్మన్నాను రా, నేను రమ్మన్నానా?
అది కాదు బావా, బావా ఇగో కాదు ఒకసారి చూద్దాం అనుకున్నాను.
నువ్వు చచ్చావురా రే, చచ్చావురా.
వామ్మో, వాయ్యో, ఓరి దేవుడు.